ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువు నామంలో ఈ జీవిత సత్యాల్ని బంగారు పరిగ్గా ధ్యానించుకుని ఒక ప్రత్యేకమైన అంశంకి నేను ప్రవేశిస్తానండి. మరి మనకి కీర్తనలు 19లో ప్రకృతి మనకెంతో బోధిస్తుంది. ఈ పంచభూతాలు అంటారే, అది భూమి మనకు ఓర్పు, ప్రేమ నేర్పిస్తుందట. గాలి కదలిక నేర్పిస్తుంది, అగ్ని సాహసము వెలుగు చూపిస్తుంది, ఆకాశం నేర్పేది సమానత, నీరు నేర్పేది స్వచ్ఛత. ఇవన్నీ కూడా నేర్పిస్తే అనుభవాల్లో మనిషికి మనిషికి నేర్పటానికి మరి నిజమైనటువంటి విశ్వాస అయితేనే, మరి పౌలు వలె నన్ను పోలి నడుచుకోండనే అనుభవం ఉంటేనే మనం నేర్చుకోగలం. మరి క్రీస్తుని పోలి మనం నేర్చుకునే ఎన్నో అంశాలు మనకుంటాయి. మరట జీవితంలో సగం డబ్బు పిచ్చిలో పడి జబ్బులు తెచ్చుకుంటాం, మిగిలిన సగమేమో జబ్బులు తగ్గించడానికి డబ్బులు తగలేస్తామంట. అది నిజంగానే నిజము. బ్రతికిన రోజుల్లో ఒకరికి కింద పడకుండా అండగా ఉండి ఆ బంధాలను కాపాడుకునేదే నిజమైన బంధం. మరి ప్రశ్న వెనుక సమాధానం, దుఃఖం వెనుక సుఖము, ఓటమి వెనుక అవకాశం ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాయి. అయితే మనము దేవుడిచ్చేటువంటి భయభక్తుల వల్ల జ్ఞానాన్ని ఉపయోగించుకుని ప్రతి అనుభవంలో మనం సత్యాన్ని వెతుక్కోవాలి. జీవితం ఒక సాహసం, జీవితం ఒక అద్భుతం. అది శోధించాలి, ఆస్వాదించాలి. మరి పేదవానికి గొప్పవాడికి తేడా చూపకుండా మరి మంచి మనసు చూపించే వాళ్ళే సంస్కారవంతులు. ఆ సంస్కారం దేవుడు దీనులను అండగా ఉంటాడు, భక్తిహీనులను గర్విష్ఠులను ఆయన అణగదొక్కుతాడు. అది బైబిల్లో ఎంతో చక్కగా చూపించాడు. మరి పొరపాట్లు, వైఫల్యాలు, హేళనలు, తిరస్కారాలు ఇవన్నీ కూడా మనం శ్రమనంతటి మేలాయనన్న రీతిగా అభివృద్ధికే తోడ్పడతాయి. బాధ లేకపోతే చిరునవ్వుకు విలువ ఉండదు, కోపం లేకపోతే ప్రేమ ఉండదు. మరి కోపం, రైచియస్ యాంగర్ ఒక్కొక్కసారి మనం చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే అది ఆవేశంతో కావాలని కోపగించుకోవడం కాదు, సరిచేయడానికి కోపగించుకోవడం అవసరమే. మరి కోరిక కొన్నాళ్లే బతికిస్తుంది, ఆశ మరి చచ్చేదాకా బతికిస్తుంది. కానీ ఆశయం అయితే మాత్రం దానికి చావే ఉండదు. ఆశయాలు చాలా చాలా అవసరమైనవి. అయితే నిన్న దినాన నేను బైబిల్ ధ్యానంలో మన వెనుక ఉండే దేవుడు, మన ముందు నడిపించే దేవుడు, వెనక దేవదూతలు కావలించే దేవుడు అని చెప్పుకున్నాం. ఈ దినాన్న ఒకప్పుడు నేను చెప్పిన ధ్యానాన్ని మళ్ళీ జ్ఞాపకం చేస్తూ మన మధ్య నిలిచి ఉండే ప్రభు గురించి చెప్పుకుంటూ మరి ఇంకొక చక్కని భావాన్ని మీ ముందు ఉంచుతాను. మరి దేవుడు మనకిచ్చేటువంటి నిజ జీవితంలో, అనుదిన జీవితంలో అద్భుతాలను చూస్తూనే ఉంటాం. కానీ ప్రభు ఇక్కడ ప్రకటన 3:20లో లవొదికయ సంఘం దగ్గర చెప్పినప్పుడు, ఇదిగో తలుపు తట్టుతు నిలిచి తట్టుచున్నాను. ఆ నిలిచి ఉన్నాడన్న. నిలిచి ఉండటం అంటే ఎందుకు నిల్చుంటున్నాడు? తనలో మనము, మనలో ఆయన లీనమైపోవాలని, మనల్ని సహాయపడటానికి ఆయన మనం బలవంతంగా రాడు. ఆయన తలుపు తట్టుతూ ఉంటాడు. నిలిచి తట్టుచున్నాడు. నిలిచి తట్టేవాడు. అధైర్యంగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు దుఃఖం ఎక్కువ అవుతుంది. కానీ ఎవరైనా దగ్గర నిలిస్తే ఆదరణ. అసలు సాక్షాత్తు దేవుడే మనకు నిలిచి ఉంటే ఎంత అభయం ఉంటుంది కదా. అన్ని వాగ్దానాలు ఉన్నాయండి. నిన్ను విడువను ఎడబాయను అన్నారు. మరి అబ్రహాముతో చెప్పారు, ఇస్సాకుతో, యాకోబుతో, మోషేతో, మరి యెహోషువతో కూడా విడువను ఎడబాయను, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు అని చెప్పిన మాట. మరి హెబ్రీ బాలురు, దావీదు, దానియేలు వీళ్ళందరి ప్రక్కన నిలిచి అనేక అనుభవాల్లో దేవుడు తోడుగా ఉండి నడిపించాడు. మరి నిజంగానే మన చక్కటి వాక్యం ఉంది. మీరు ఇంతకుముందు వెళ్ళిన త్రోవ ఇప్పుడు వెళ్ళేది కాదు. నూతన త్రోవలో నూతన అనుభవాలతో ఇప్పుడు మనకి కోవిడ్ కానీ, శ్రమలు కానీ, మరి రాకడ అనుభవాలు కానీ, ఇవన్నీ కొత్త అనుభవాలు మనకు ఎదుర్కొంటున్నాం మనం. మరణాలు కానీ ఇవన్నీ మరి ఇంతకుముందు నడిచే అనుభవం కాదు, కొత్త అనుభవాలు ఇస్తా అన్నాడు. మరి ఈ అనుభవాల్లో మరి ఐదుగురు వ్యక్తుల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎలా నిలిచి ఉన్నాడో చూద్దాం. మగ్దలేని మరియ దగ్గర యోహాను 20:14లో మరి సుగంధ ద్రవ్యాలు తీసుకుని ఏడ్చుకుంటూ అక్కడ ఉన్నప్పుడు ఆమె వెనుక తట్టు తిరిగితే అప్పుడు యేసు నిలిచి ఉండుట చూచింది. యేసు నిలిచి ఉండుట చూచింది. ఆయన నిలిచి ఉండుట మనం కూడా ప్రభువుని ప్రార్థన చేసినప్పుడు ఆయన నిలిచి ఉంటాడనే ఉనికిని మనం గమనించుకోవాలి. సమాధి చేయబడిన తర్వాత మరి అక్కడ ఎంతో దుఃఖంతో ఉన్నప్పుడు ప్రభు స్వరం వినిపిస్తుంది. మరి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని మనతో కూడా ఇప్పుడు అదే మాటల, ఎందుకు ఏడుస్తున్నావు నీకు దుఃఖాల్లో? ఎవరిని వెతుకుతున్నావు? లోకంలో ఎవరిని వెతికినా నీకు సరైన జవాబు దొరకదు. నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పిన దేవుని వెతకాలి. ఎందుకు ఏడుస్తున్నావు? అనవసరమైన ఏడుపు కాదు. ఆ కన్నీరు కవిలో దాచే దేవుడు కనుక మన కన్నీరు జ్ఞాపకం ఉంచుకుని దుఃఖం నిట్టూర్పు ఎగిరైపోయే రీతిగా బాష్పబిందులు తుడిచే ఆయన దగ్గరే ఏడుచుకుంటే మనకు సత్ఫలితాలు అనుభవిస్తాం. అయితే ఎత్తుకుని పోతానని చెప్తుంది. అప్పుడు ఆయన స్వరం విన్నప్పుడు అంత వరకు ఏడ్చిన దుఃఖమంతా పోయిందండి. ప్రభు స్వరం కానీ, ప్రభు యొక్క వాగ్దానం కానీ, ప్రభు మనకి కలల ద్వారా కానీ ఆదరణిస్తే మన దుఃఖాలన్నీ పోతాయండి. మనుషులు ఎంత ఓదార్చినా మనకు ఓదార్పు దొరకదు. ప్రభులోన నిరీక్షణ మనకుంది. గొర్రెలు అని స్వరం వింటే రబ్బుని అని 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 వెంటనే అనుకున్నా అని దుఃఖం అంతటి నుంచి విడుదల పొందింది. ప్రభు మరి వెనక నిలిచి ఉన్నాడు. అప్పుడు తను గుర్తుంచుకుని మరి దుఃఖం అంతా పోగొట్టుకుంది. అలా నిలిచి ఉండే దేవుడు మగ్దలేనే మరియ దగ్గర జీవితంలో నిలిచి ఉన్నాడు. ఆ తర్వాత మరి కీర్తనలు 35లో సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయంన సంతోషం కలుగును. మన జీవితాల్లో దుఃఖాలే ఉండిపోవండి. ఆయన మనకు నెమ్మదిచ్చే దేవుడు. క్రైస్తవ విశ్వాస జీవితంలో సంతోషాలను కూడా దాచి ఉంచుతాడు. ఆత్మీయులు పోగొట్టుకున్న బాధల్లో, దుఃఖాల్లో, శ్రమల్లో, అనారోగ్య స్థితుల్లో ఆయన మన పక్క నిలిచి మనకు ఆనందం ఇచ్చే దేవుడు, మన మధ్య నిలిచి ఆదరించే దేవుడు. రెండవదిగా శిష్యుల అనుభవాల్లో అదే అధ్యాయం 20, యోహాను 20:19లో అప్పుడు అసలు ప్రభు గతంలో చెప్పింది ఏంటి? నేను గలిలయ వెళ్తానని చెప్పాడు. కానీ శిష్యులు మరి నేను చెప్పిన మాటలన్నీ మర్చిపోయారు, వాళ్ళు దుఃఖంలో ఉన్నారు, నా ఓదార్పు లేదు, వాళ్ళు మళ్ళీ నిరుత్సాహంతో ఉంటున్నారని ఆయన తలుపులన్నీ మూసున్నప్పుడు ఆయన మధ్య నిలిచున్నాడు. అదండి శిష్యుల మధ్య రెండో అనుభవం, శిష్యుల మధ్య నిలిచి ఉన్న దేవుడు క్రీస్తు. అక్కడ తలుపులు మూసి ఉండగా వారి మధ్య నిలిచాడు. నిలిచి ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు? ఆయన మరి శిష్యులు యూదులకు భయపడి ఉన్నారు. నేను మూడో రోజు లేస్తా అని చెప్పినప్పటికీ నేను భయం తోచక వెళ్లకుండా వాళ్ళని ఆదరించడానికి వెళ్ళినప్పుడు మరి మనం ఉన్న చోటుకే ఆయన వస్తాడండి. మనం వెతుక్కోక్కర్లేదు. మనం ఏ దిగుల్లో ఉన్నామో ఆయన మనం సమీపించే దేవుడు మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. శిష్యుల దగ్గరికే వచ్చాడు. అయితే ఆదాము హవ్వలు కూడా అంజూరపు ఆకులకు దాక్కున్నప్పుడు వాళ్ళ దగ్గరికే వచ్చి అడిగాడు ఎక్కడున్నారని. ఆయన మనల్ని వెతుక్కుంటూ వచ్చే దేవుడు. మళ్ళీ ఇక్కడైతే శిష్యుల దగ్గరికి వచ్చి ఏం చెప్పారండి? ఫస్ట్ ఏమో మరి మగ్దలేనే మరియకు ఆదరణ ఇచ్చిన దేవుడు, ఇక్కడ వీళ్ళని సమాధానం ఇస్తూ ధైర్యపరిచిన దేవుడు. రెండో అనుభవం, మనకు సమాధానం ఇచ్చే దేవుడు, ఆదరించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు మనకున్నాడండి. కష్టాల్లో మనుషుల ధైర్యం మన చాలదండి. పరిశుద్ధాత్మ మరి మరి ఉనికిని వాళ్ళు అనుభవించారు. వాళ్ళు బహుధైర్యంతో వాళ్ళు బోధించగలిగారు. వాళ్ళు సాక్షులుగా నిలబడ్డారు. వాళ్ళు గొప్పగా ప్రకటించారు. వాళ్ళ మధ్య నిలిచాడు కాబట్టి సమాజ మందిరంలో నిలబడి సాక్ష్యం ఇచ్చారు. తర్వాత అనేక ప్రాంతాల్లో నేను ఈ మధ్య శిష్యులు ఏ విధంగా చనిపోయారో చెప్పినప్పుడు ఎంత భయంకరమైన శిక్షలకు గురి అయ్యారో వాళ్ళు సంతోషంగా భరించారు, హతసాక్షులు అయ్యారు. మరి ఆయన మధ్యలో ఉండబట్టే కదా సమాధానం అని చెప్పి పెట్టిన అప్పటి నుంచి వాళ్ళ యూటర్న్ అయిపోయిందండి వాళ్ళ జీవితాలు. తర్వాత మరి ఎంఐ గ్రామంలో కూడా వాళ్ళకి ధైర్యం చెప్పాడు. తర్వాత పేతురుకు కూడా ఈ సంఘాన్ని కాయమని మళ్ళా చేపలు పట్టడానికి వెళ్తే మళ్ళీ సరిచేసి దిద్దుబాటు ఇచ్చి ఆత్మచాలరిగా చేశాడు కదా.
సమీపించి. కాబట్టి పేతురు దిద్దుబాటు ఇచ్చిన దేవుడు మరి తప్పిపోయిన అనుభవంలో నుంచి పరిచర్య అనుభవంకి ఇచ్చాడు. ఆయన మధ్యలో ఉండి మరి బలపరిచిన దేవుడు, సమాధానం అని ధైర్యపరిచిన దేవుడై ఉన్నాడు. తర్వాత నాలుగవదిగా మరి స్టెఫను జీవితం మనం గమనిస్తే ఆయన పక్కన నిలిచి స్టెఫను యేసు నిలిచాడు అక్కడ. ఆయన స్టెఫను శ్రమలు, ఎంత భయంకరమైన శ్రమల్లో ఆయన రాళ్ల వైపు చూడలేదు, కానీ ఆకాశం తట్టు తేరి చూశాడు. ప్రభు అక్కడ నిలబడి ఉన్నాడు తను చూస్తూ. అయితే మరి 7వ అధ్యాయంలో మరి మహత్ మరి ఎంత అద్భుతమైన ప్రసంగం చేశాడంటే, మరి అబ్రహాము మొదలుకొని ధర్మశాస్త్ర అనుభవాలన్నీ అంత గొప్ప ప్రసంగం ఎక్కడా లేదండి. మరి పేతురు ప్రసంగం చేశాడు, కానీ స్టెఫను ప్రసంగం మాత్రం ఎన్నో పాయింట్స్ తోటి సంపూర్ణమైన ప్రసంగంగా చేయడం, వాళ్ళందరూ పళ్ళు నూరారట. మరి అపొస్తలుల గారు 7:54లో ఆకాశం వైపు తొలి చూసి మహిమపరిచినప్పుడే మహిమ ఉండట చూశాడు. అతని ముందు రాళ్ళు కనబడలేదు, కానీ ఆయన మహిమ చూశాడు. మరి లేచి నిలబడ్డారు ప్రభు. మరి అప్పుడు వాళ్ళు కూడా ఏమన్నారు, క్రీస్తు చెప్పిన మాటే, వీరేం చేస్తున్నారు వీరు తెలియదు క్షమించమన్నంత క్రీస్తు స్వారూప్యంలోకి అందుకున్నాడండి స్టెఫను. అప్పుడు వాళ్ళు పళ్ళు నూరారు, శాస్త్రులు పళ్ళు కొరికారని రాస్తుంది కరెక్ట్గా. అంత భయంకరంగా వాళ్ళు ఆవేశపడిపోయారు ఇంత ప్రసంగాన్ని విని. అయినప్పటికీ తన పందాన్ని చేసుకున్నాడు, అతని సాక్షిగా నిలబడ్డాడండి. మరి చివరి వ్యక్తిగా పౌలు మరి 2 తిమోతి 4:17, 18లో నా అన్ని శ్రమల్లో కూడా నా పక్క నిలిచి ప్రభు నన్ను బలపరిచాడు కనుక సింహపు నోట నుండి నేను తప్పించబడ్డాను అని ఎంతో చక్కగా చెప్పాడు. ఎన్ని శ్రమలు పడ్డాడండి పౌలు. మరి ఎన్నిసార్లు 39 సార్లు దెబ్బలు కొట్టబడ్డాడు, ఏడవబడ్డాడు, ఓడలో తప్పించబడ్డాడు, చెరసాల్లో ఉన్నాడు, రాళ్లతో కొట్టే అనుభవం పొందాడు. తర్వాత మరణం గురించి ఏమి భయపడలా, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నాడు. మంచి మరణం గురించి కూడా సవాలు విసిరాడు. నిజంగా పౌలు పరిచర్య ఎంతో విలువైన పరిచర్య, ఆయన పత్రికలు ఎంతో గొప్పవండి. అన్ని సమయాల్లో దేవుడు భద్రత ఇచ్చాడు, నా ప్రక్క నిలిచి నన్ను భద్రపరిచాడు, సింహపు నోటి నుండి తప్పించాడని కూడా చెప్తాడు. నిజంగానే కీర్తన 48:14లో మన నీ దేవుడు సదాకాలము తోడుగా ఉన్నాడు కనుక మరణము వరకు బలముతో శక్తితో మనల్ని నింపుతాడు. ఈ రీతిగా ఈ ఐదుగురు అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటే మధ్య 48వ కీర్తన 14లో ఉన్నాడు. మరణం వరకు 14లో చెప్పారు, దేవుడు సదాకాలం తోడుకుంటాడు, మరణం వరకు శక్తితో భక్తి బలంతో నింపుతాడు. మగ్దలేనే మరియ మధ్య నిలిచాడు, శిష్యుల మధ్య నిలిచాడు, పేతురును దిద్దుబాటు చేసి నిలిచాడు, స్టెఫను ఆకాశం వైపు చూస్తున్నప్పుడు ఆయన నిలిచి ఉండడు చూశాడు. పౌలు తన ప్రక్క నుండి బలపరిచాడని చెప్పాడు. అయితే ఒక చక్కని తలంపు మేము ముందు పెట్టాలని ఆశిస్తున్నాను. ఏంటంటే మనము ఇటువంటి దేవుడు నిలిచి ఉండి ఆదరించే టైంలో మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అనే అనుభవం గమనిస్తే మిస్పా అనే మాట అది ఒక స్థలం గురించి చెప్పబడిన మాట అండి. మరి చాలామందికి ఎక్కడుందా ఆ మాటని మీకు అనుమానం రావచ్చు, కానీ చాలాసార్లు చదువుకున్నాం. ఇది మళ్ళీ నేను వెలికి తీసి జ్ఞాపకం చేస్తాను. ఒక భక్తుని యొక్క ప్రసంగంలో నేను కొద్దిగా క్లుప్తంగా తీసుకున్నాను. మిస్పా ఒక స్థలం గురించి ఇది ఆత్మీయ మర్మం ఏంటంటే అది మరి కొన్నిసార్లు మన గతంలో మనకు కొన్ని స్థలాలు, సమయాలు, వ్యక్తులు గుర్తుండిపోతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఈ చరిత్రలో మిస్పా అంటే అర్థము కావలి గోపురము అని అర్థం అటండి. యాకోబు ప్రతి స్థలానికి పేరు పెడుతూ వచ్చాడు. తనే కాదు, ఇంకా భక్తులు కూడా చాలా పేర్లు పెడుతూ వచ్చారు కదా. ఎబ్బేజూరు నదికి ఉత్తరాన, యోర్దానుకు తూర్పున ఉన్న ప్రాంతము మరి ఈ మిస్పా ప్రాంతం అండి. ఆదికాండం 31:48లో యెహోవా అంటే యాకోబు లాబాను దగ్గరికి వెళ్తాడు. భయంగానే వెళ్తాడు. ఇంకా ఏం తంటాలు తెస్తాడు, ఈ మామ అల్లుళ్ళు సవాల్లాగా ఉంది అక్కడ వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరూ మంచి హృదయాలతో లేరు. కానీ ఈ మిస్పా దగ్గరట వాళ్ళు డిస్కస్ చేసుకొని వాళ్ళు చక్కని ఐక్యత కలిగి సంధి చేసుకున్న స్థలం అటండి. అది చాలా విలువైన స్థలం. ప్రభుతో కూడా మనము ఆ రకంగా సమాధాన పడేటువంటి స్థలాన్ని మిస్పా, మనకు ఒక స్థలం ఉండాలి. ప్రభుతో ఏకత్వంతో మనం దగ్గర మన మనసు విప్పి చెప్పుకునే స్థలము, డిస్కస్ చేసుకునే స్థలం మనకి మిస్పా అనే స్థలం మనకు ఉండాలని ఈ దినాన నేను జ్ఞాపకం చేస్తున్నాను. లాబాను యాకోబు సంభాషించుకున్నాక దాని తర్వాత సంధి ఏర్పడింది. వారు సమాధానపడి ఐక్యత కలుగుతారు. అసలు మరి ఆ స్థలం నాకు మిస్పా అని అన్నారనమాట. అది ఆది కాండం 31:48లో ఈ మాట ఉంది. అది చాలా స్పష్టంగా ఉంది 31:48లో. అయితే సాధారణంగా మరి ఒక్కొక్కసారి మన పిల్లలకి పేర్లు పెట్టుకుంటాం కదా, ఆ పేరుతో పిలుస్తాం కదా. ఊర్లకు కూడా చరిత్ర ఉంటుంది. స్థలాలకు యాకోబు కూడా పేరు పెట్టాడు. మరి దేవదూతలు పెనుగులాడి ప్రార్థించే టైంలో, ఎక్కుతూ దిగుతూ ఉండే టైంలో అక్కడ మందిరం, దేవుని మందిరం అని బేతేలు అని పేరు పెట్టాడు. పేర్లు పెట్టడానికి ఘనుడే మన యాకోబు. మరి ఇక్కడ ఈ అనుభవాల్లో, ఈ యాకోబు అనుభవంలో మిస్పా అనేది ఆ లాబాను టైంలో ఒక సంధి చేసుకొని సమాధాన పడిన స్థలాన్ని, అది దేవునితో కూడా మన బలహీనతలు ఒప్పుకొని సమాధాన పడే స్థలంగా మనకు మిస్పా ఉండాలండి. రెండవదిగా ఇంకొక చక్కని స్థలం మనకు చూపిస్తారు ఎక్కడంటే న్యాయాధిపతులు 11:11. మళ్ళీ చెప్తాను, న్యాయాధిపతులు 11:11. మరి చాలాసార్లు యెఫ్తా గురించి చెప్పడం జరిగింది. యెఫ్తా యబ్బేజు మరి ప్రార్థనలో చేసినప్పుడు వేదన పుత్రుడు అని పేరు ఎట్లాగుందో ఈ యెఫ్తాకండి వ్యభిచారి కొడుకు అని పేరు పెట్టారు. పాపం అందరూ ఎగతాళిగా మరి వ్యభిచార కొడుకునే పిలిచారండి. వాళ్ళ నాన్న వ్యభిచారితో కన్నటువంటి కొడుకే యెఫ్తా. అయితే తన మామూలుగా అఫీషియల్గా భార్యతో ఉండే బిడ్డలందరూ ఉంటారు. ఆ కొడుకులందరూ మా స్వాస్థ్యంలో నీకు ఏమాత్రం పాలు లేదు, నీవు వ్యభిచార కొడుకు కదా అని వాళ్ళ తన తృణీకరించి తన్ని తరిమేస్తారు. యాక్చువల్గా ఎంతో బాధతోటి మరి నోరెత్తకుండా వాళ్ళ నాన్న కూడా ఏం మాట్లాడు, కామ్గా వెళ్ళిపోతాడు. తన చరిత్ర చాలా గొప్ప చరిత్ర అండి. ఎంతో నీతిపరుడు, భక్తి గలవాడు. తను వెళ్ళిపోతాడు, మరి తను వేరే ప్రాంతం వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి వెళ్ళిపోయి మరి మొదటి ఇది ఆత్మీయంగా అర్థం తీసుకుంటే మిస్పా అనేది ప్రార్థనా స్థలం. మరి మోషే సమూయేలు కూడా పేర్లు పెట్టుకున్నాడు అనుకోండి, మిస్పా కాపుదలు ఇచ్చిన స్థలం అని కూడా పేరు. జనులు మరి అక్కడ చాలా తృణీకరించి పంపించేసిన తర్వాత తోబు అనే ప్రాంతంకి వెళ్ళిపోతాడు. అక్కడ భయంకరమైన అల్లరి మూకుంటుంది. కానండి దుష్టులు ఆలోచించపు నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చుని చోట కూర్చుండక, అటువంటి అనుభవంలోనే యెఫ్తా చాలా పవిత్రంగా అపహాసకుల మధ్య పవిత్రంగా జీవించాడండి. ప్రభువును వదిలిపెట్టుకోలేదు. చాలా దీనంగా ప్రార్థించు చేసుకునేవాడు. అలా దూరం వెళ్ళిపోయి అపహాసకుల మధ్య జీవించే టైంలోనండి ప్రభు జ్ఞాపకం ఉంచుకున్నాడండి. ఎవరిని వదిలిపెట్టాడండి అన్న. ఏ మూల మనం బ్రతుకుతున్నా ఆయన గుర్తుంచుకునేవాడు, కన్నీరు తుడిచేవాడు. మరి ఎన్నో రీతిలో గమనించుకుని కనుదృష్టి సంచారం చేస్తూ కనికరించి మనల్ని లేవనెత్తే దేవుడని మనం ఈ యెఫ్తా జీవితంలో చూస్తాం. అయితే ఏం చేశారు, అక్కడ జనాలందరూనేమో అక్కడ అమోరీయులతో యుద్ధం చేస్తూ భయంకరమైన బాధలో ఉన్నప్పుడు ఈ యెఫ్తా గుర్తొస్తాడు వాళ్ళకి. ఈయన చాలా పరాక్రమవంతుడు, మరి చక్కటి పేరు సంపాదించుకున్నాడు ఆ ప్రాంతంలో. అప్పుడు ఆ ప్రధానులందరూ వచ్చి అక్కడికి వచ్చి మరి ఇంటి పేరు వంశం పేరు అని పిలుస్తాం కానీ ఈ అబ్బాయిని వ్యభిచారనే కొడుకునే చెప్పి పిలిచారు కదా. అయితే మరి అక్కడ అందరూ వచ్చి వీళ్ళు మరి నీవు జీరో నుంచి హీరోగా మారిపోతాడు, నియమబద్ధంగా జీవించాడు కాబట్టి తోబు అనే స్థలంలో మరి గిలాద్ ప్రజలందరూ కూడగట్టుకుని వచ్చి ఆయన ఘనపరుస్తూ, యెఫ్తా యెఫ్తా నువ్వెంతో అమోరీలో నుంచి మమ్మల్ని యుద్ధానికి వస్తున్నారు, మాకు శక్తి చాలదు, నీవేమో చాలా పరాక్రమవంతుడిగా నిలబడ్డావు, ఇప్పుడు నువ్వు సామర్థ్యం గలవాడువు అంటే దేవుని భక్తితో ఉండబట్టి ఆయన సామర్థ్యం గలవాడిగా జయించేవాడుగా దేవుడు కాపాడాడు. అప్పుడు మరి మా పక్షంగా యుద్ధం చేయాలి నువ్వు అని అడుగుతారనమాట. అది చూసారా, ఎక్కడైతే అవమానించబడ్డాడో అక్కడే దేవుడు అతన్ని గౌరవించాడు. అది గ్రహించుకున్నప్పుడు ఎంతగానో దేవుణ్ణి ఇంకెవరి దగ్గరికి వెళ్ళదా, పదండి పదండి అని అనలేదండి. వెంటనే గబగబా పరిగెత్తుకెళ్ళాడటండి. అది మనకు మెయిన్ పాయింట్ ఇక్కడ. మిస్పా చేరి ప్రార్థించాడటండి. మిస్పా అనే ప్రాంతం అక్కడ మరి న్యాయాధిపతులు 11:11 ఉందండి. మిస్పా చేరి ప్రభువా నన్ను కనికరించి ఈ రకంగా వాళ్ళు నన్ను కోరుకున్నందుకే వందనాలు, నా స్థితి మార్చినందుకే వందనాలు, నా స్థితిగతులన్నీ నువ్వు నన్ను మెరుగుపరిచావు. మరి ఎక్కడైతే మరి నన్ను తృణీకరించారో అక్కడే నన్ను మళ్ళీ మరి గతంలో భయంకరంగా పిలిచారు నన్ను, నా జీవితం ఇప్పుడు ఎలా మార్చావు, సర్వాధికారి అయిన దేవుణ్ణి సంప్రదించే స్థలాన్ని యెఫ్తా ఎతుక్కున్నాడు. అదే 11:11లో ఆ స్థలానికి సంప్రదించే స్థలం, సంభాషించే స్థలం నిర్ణయించుకుని, మరి మనకే స్థలం ఉంది మిస్పాగా మన జీవితాల్లో ఒక స్థలాన్ని నిర్ణయించుకున్నామా, మనకు మన బాధల్లో ఆ మిస్పాను ఆశ్రయిస్తున్నామా ఆ స్థలాన్ని. హన్నా సిలోము దేవాలయం దగ్గర తన గోడంతా మరి పిల్లలు లేరనేటువంటి ఆ బాధతోటి ఏడ్చుకుంటూ అక్కడ తను తాగావా అని కూడా అంటారు ఆ ప్రీస్టు. అయినా సరే తన అవమానం సహించుకుని అక్కడ తను గుడ్రాల నుంచి మరి సంతుగలాలుగా తను మార్చబడింది. అక్కడ తనకి తను మిస్పా ఏదండి, సిలోము. సిలోము దగ్గర తను ఆదరణ పొందింది. అలాగే హిజ్కియా కూడా తనకి ఆదరణ మరి జబ్బుగా ఉన్నప్పుడు దేవుని దగ్గర ఏడ్చున్నాడు, కన్నీరు కార్చే స్థలం ఏది, ఒక గోడ. అదే తనకు మిస్పా అయింది. ఆ గోడను ఆనుకుని మరి మొర్రపెట్టి జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను నీ దగ్గర ఎంత యథార్థంగా ఉన్నానని ఏడ్చాడు. నిందారహితుడిగా ఉన్నాను కదా, నీతియుక్తంగా న్యాయంగా జీవించాను కదా, నీకు తెలియదా అని ఏడ్చి ప్రార్థించుకున్నాడు. ఆ గోడ అదే మిస్పాగా తనకి ఉండింది. హిజ్కియా నువ్వు మరణం కావు, 15 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇస్తా అన్నాడు. అదే రకంగా దానియేలు మేడపైన ఎక్కి యెరూషలేము వైపు ముమ్మారు ప్రార్థించి మరి అది తనకి ఆ మేడ మీద ఆ కిటికీ వైపు తిరిగి ప్రార్థించిన స్థలమే మిస్పా తనకి దానియేలు. అలాగే నీకు నాకు ఎటువంటి స్థలం ఉంది, అటువంటి మిస్పాలు ఉన్నాయి మనకి. ఆ అనుభవాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒక్కొక్క బైబిల్ క్యారెక్టర్స్లో ఒక్కొక్కరికి ఎటువంటి మిస్పాలు ఉన్నాయని మనం ఎస్టిమేట్ చేసుకుంటూ పోతే ప్రభు మనకి గుర్తు చేస్తారండి. ప్రభు పాదాల దగ్గర మనం మన గోడంతా వదిలిపెట్టుకొని మనం చెప్పుకోగలిగితే మరి యాకోబుకి ఏ రకంగా అయితే సమాధానం ఇచ్చాడో, తర్వాత యెఫ్తాకి ఏ రకంగానైతే నెమ్మదిచ్చి అవమానం వచ్చిన చోట బాగు చేశాడు, దానియేలుకి జవాబులు ఇచ్చాడు, మరి హెబ్రీ బాలురికి ఏ రకంగా నిరీక్షణ ఇచ్చాడు, అన్ని అనుభవాల్లో మనకి ఎస్తేరుకి ఏ రకంగా మరి స్నేహితులతో కలిసి ప్రార్థించడమే మిస్పా తనకి ఎస్తేరు. అదే రకంగా మరి బోయాజ్ దగ్గర పరిగేరుకున్న స్థలము తనకు మిస్పాగా తను దేవుడు కాపాడాడు. అలాగా ఒక్కొక్క ఒక్కొక్క క్యారెక్టర్స్ని మనం గమనించుకోగలిగితే ప్రభు మనకి ఎంత మరి ఆ మేడగదిలో ఉండే స్థలమే మిస్పా అయింది వాళ్ళందరికీ. అక్కడ వాళ్ళకి గొప్ప శక్తిని పొందగలిగిన అనుభవం వచ్చింది. మనకి ఎక్కడ మిస్పా ఉంది, మన గృహంలో ఎక్కడ మిస్పాగా మన కన్నీరు కార్చుకుని మన కుటుంబీకుల కొరకు, మన కొరకు, మరి సమాజం కొరకు ప్రార్థించేటువంటి స్థలమే మిస్పా అవుతుంది. కాబట్టి మన హృదయంలో విప్పుకొని మరి కన్నీటితో మనం సంప్రదించుకుంటే మనం పోగొట్టుకున్న సమాధానం పొందుతాము. పోగొట్టుకున్న చింతలన్నింటినీ, చింత అంతా చింత వదిలి సేద తీర్చేటువంటి ప్రభు దగ్గర మనకి ఎక్కడ అవమానించబడ్డామో అక్కడ ఘనత చేయబడతాం. అనారోగ్యాలు అన్నీ పోగొట్టుకుని ఆరోగ్యవంతులం అవుతాం. అటువంటి మిస్పాని మనం కనుక్కుందాం. మనం మిస్పా అనుభవం కోరుకుని మనం మేలు పొందటానికి ప్రభు మనల్ని సిద్ధపరచాలి. అంతేకాదు, ఆ 5 సందర్భాల్లో 5 వ్యక్తులు ప్రభు నిలిచి ఉన్న చోటగా మనం మన మిస్పా దగ్గర ప్రభు నిలిచి ఉంటాడండి. సమాధానమిస్తాడు, మరి ధైర్యపరుస్తాడు, ఆదరణ ఇస్తాడు. మరి తర్వాత మనల్ని మంచి సేవకులుగా తీర్చిదిద్దుతాడు, మంచి శిష్యులుగా హతసాక్షులుగా సిద్ధ చేయడానికి మనల్ని రూపుదిద్దుతాడు. మరి నేను కాదు క్రీస్తే అని చెప్పగలిగిన పౌలు జీవితంలో మనల్ని ఆ అడుగు జాడలో నడిచే కృపనిస్తాడు. ప్రభు యొక్క చిత్తంలో జీవించడానికి ధన్యత ఇస్తాడు. అటువంటి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.